చెన్నయ్య నా పేరు.
ఏం జరిగింది?
వాటర్ ట్యాంకర్ తొమ్మిది గంటలకు ఇంటికి వచ్చిన, అన్నం తిన్నా. తిన్నాక పది పావులకు పది గంటలకు ఇంట్లోకి నేను బయలుదేరాను. బయలుదేరి చందన రోడ్డు కేసు ఉండే చక్కెర వెళ్ళాను. వచ్చిన తర్వాత పదకొండు ఇరవై నిమిషాలు అయింది ఇంటికి వచ్చే వరకు. మా భార్య డోరు కొట్టి తీశారు. సరే, ఆమె పండుకుంది, నేను అనుకున్నాను. మధ్యరాత్రి ఆమెకు సీరియస్ అయిందని లేపనీకి పోతే పిల్లలు కూడా చనిపోయి ఉన్నారు. ఆమె మాత్రం సీరియస్ ఉన్నది.
పిల్లల్ని ఎన్ని గంటలకు చూసారు మీరు చనిపోయినట్టు?
నేను ఈ అమ్మాయిని, మా భార్యను లేపుకొని పైకి వస్తుంటే నాకు ఒక్కం వీలు కాక ఏడిస్తే మా అబ్బాయిని పోయి బాబు పక్కన వాళ్ళని పిలుపు అని చెప్దామని లేపిన మా అబ్బాయిని. లేపితే మా అబ్బాయి అప్పటి వరకు చనిపోయే ఉన్నాడు. ఇంకొక అబ్బాయిని కూడా పట్టి చూశాను, ఆ అబ్బాయి కూడా దగ్గర అయిపోయాడు. అమ్మాయి దగ్గరికి వచ్చాను, అమ్మాయి కూడా దగ్గర అయిపోయింది. నా దగ్గర అమ్మాయి పక్కన వండుకున్న అమ్మాయి కూడా పక్క మీద అట్టే వండుకొని అట్టే దగ్గర అయిపోయింది.
ఎక్కడ మీది సొంత?
సొంతూరు మెదక్పల్లి, పల్పంపేట మండల్, రంగారెడ్డి డిస్టిక్.
ఎన్నేళ్ళే ఇక్కడ ఉండబట్టి?
నేను పదిహేను ఇరవై ఏళ్ళు అయిపోతుంది వచ్చి.
పండుకున్నాం సార్.
ఉం?
పెరుగన్నం తిని పండుకున్నాం.
ఉం. ఎందుకు మరి ఇట్లా మరి నీకేమైంది?
నాకు ఏదో గొంతు గొంతు మీద వచ్చి గొంతు పట్టుకుని నువ్వు నమిలినట్టు అయింది.
పెరుగన్నంలో ఏ ఏమో వేసి ఏం వేసుకున్నారు దాంట్లో?
ఏం వేసుకోలేదు, ఏం వేసుకోలేదు, ఆహా, ఏం వేసుకోలేదు.
ఆ? ఏం వేసుకోలేదా? ఉం. మరి ఏమేయకుండా ఎందుకు అట్లా అయింది?
పెరుగు తిన్నాం, పెరుగు తిన్నాము.
ఏమైనా వే- విషయం తీసుకున్నారా?
ఆహా, తీసుకోలేదు, తీసుకోలేదు,
ఆ? ఉం. ఏముంటే చెప్పమ్మా. ఏమో
తీసుకోలేదు.
ఏం పేరు నీ పేరు?
రజిత, రజిత,
ఆ? మీ భర్త పేరు?
చిన్నయ్య,
ఎంతమంది పిల్లలు?
ముగ్గురు.
ముగ్గురా? ఏం పేర్లు వాళ్ళ పేరు పెద్దోళ్ళు?
సాయి కృష్ణ,
ఉం.
మధుప్రియ, గౌతమ్.
గౌతమ చిన్నోడా? ఉం. ఏమే ఏమే ఏమైనా కలప పెరగనంలో ఏం కలపలేదా?
ఏమైంది? ఏం కలపలేదు.
కలపలేదా?
ఆహా,
ఆ. ఉం. ఎట్లా మరి? అట్లా ఎట్లా జరిగింది మరి?
ఏమైంది?
ఏమవ్వాలి, మంచిగా ఉన్నారు కానీ నీకేమైంది అంటున్నా. నువ్వు హాస్పిటల్ ఎందుకు చేరినావు అంటున్నావు?
తెలియదు నాకు, ఏదో గొంతు పట్టుకున్నట్టు అయింది గట్టిగా.
ఏ- ఏం తిన్నావు నువ్వేం తిన్నావు నైట్?
పెరుగన్నం
పెరుగన్నావు? ఎక్కడ తెచ్చిన పెరుగు?
షాప్లో తెచ్చిన, పక్కన షాపులో.
ఏ షాప్లా? ఉం.